శ్రీ భుజంగేశ్వర స్వామివారి దేవస్థానం నందు 4000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ముక్కా రూపానందరెడ్డి గారి కుటుంబ సభ్యులు. మహాదేవుని ఆశీస్సులు నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఉండాలని, ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మహాదేవుడు ప్రసాదించాలని కోడూరు పట్టణంలోని శ్రీ భుజంగేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని ముక్కా వరలక్ష్మి గారు పేర్కొన్నారు. ఈరోజు పవిత్ర కార్తీక మాసం మూడవ సోమవారం శుభ సందర్భంగా రైల్వే కోడూరు పట్టణంలోని శ్రీ భుజంగేశ్వర స్వామివారి దేవస్థానమునకు విచ్చేసి పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి స్వామివారిని దర్శించుకొని 4000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అన్నమయ్య జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి గారు. అనంతరం ఎన్డీఏ కూటమి నాయకులు, మహిళలు మరియు ఆలయ కమిటీ వారు ముక్కా వరలక్ష్మి గారిని సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది.